హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం సోయాబీన్ పంటలో అధిక దిగుబడి తీయడానికి ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, సో అదేవిధంగా దాంట్లో కలుపు నివారణ కోసం ఏ మందులు వాడాలి అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం.
మంచిగా వచ్చింది ఇన్ఫర్మేషన్.
సో ఖచ్చితంగా మన ఛానల్ పైన ఎవరైనా కొత్త కొత్త వాళ్ళు ఉంటే సో ఈ వీడియోస్ కానీ మీకు నచ్చుతూ ఉంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మనం చూసుకున్నట్లయితే సోయాబీన్ పంటలో ఫస్ట్గా మనం చేసే మేనేజ్మెంట్ యజమా సో మనం చేసే మనము మేనేజ్మెంట్ ఏంటంటే, సో ఫస్ట్గా మనము మన చేనులో ఏదైతే మనం దేంట్లో అయితే సోయాబీన్ వేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో పంజు కానీ పంజి కావచ్చు, లేకపోతే గుంటుకు కానీ వేసుకోవాలి. ట్రాక్టర్ సాయంతో మీరు ప్లవ్ కానీ వేసుకోవాలన్నమాట. సో అది వేసుకున్న తర్వాత దాంట్లో మనకు గడ్డి కలుపు సమస్య అనేది పోతుంది. మీరు ప్లవ్ కానీ వేసుకున్నట్లయితే కొద్ది వరకు కలుపు సమస్య అనేది మనకు పోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు దాంట్లో రూటర్ కానీ వేసుకోవాలి. రూటర్ వేసుకున్న తర్వాత ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగు లేకుంటే ఒక వన్ అండ్ హాఫ్ బ్యాగ్ అయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే మీరు చల్లుకోవాలి. సో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లుకున్న తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేసి గుంటుకు కానీ కొట్టుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే అలుకుతూ ఉంటారో అప్పుడు మీరు బలమైన నేల ఉంటే కానీ లేకపోతే బ్లాక్ సాయిల్ బలమైన నేల కానీ ఉన్నట్లయితే అప్పుడు దాంట్లో మీరు చాలామంది రైతులు డిఏపి కానీ వాడుతూ ఉంటారు. కానీ బలమైన నేలలో మనం పది ఇరవై ఇరవై వాడుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. మనకు గ్రోత్ కావచ్చు, జర్మినేషన్ కావచ్చు, అదేవిధంగా కాయ సైజు ఫ్లవరింగ్ సెట్ అవ్వడానికి చాలా విధాలుగా అయితే మనకు పని పడుతుంది. దీంతో మనకు సల్ఫర్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. మనకు ఒక పది కేజీల సల్ఫర్ కానీ దీంతో మీరు బలమైన నేలలో ఏదైతే సోయాబీన్ పంట వేసుకుంటా ఉన్నారో అప్పుడు మీరు దానికి దాంతో పాటు పది కేజీల సల్ఫర్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో సల్ఫర్ యూజ్ చేయడం వల్ల మనకు చాలా విధాలుగా లాభాలు అయితే మనకు పొందవచ్చు. సో ఫంగస్ నుండి ఫంగస్ అటాక్ కాకుండా ఉంటుంది. సో అదేవిధంగా మంచి జర్మినేషన్ వస్తుంది. ఈ పది ఇరవై ఇరవై వల్ల కూడా మనకు కాయ సైజు, అదేవిధంగా ఫ్లవర్ సెట్టింగ్ కావచ్చు, అన్ని విధాలుగా అయితే మనకు పని పడుతుంది, పని అనేది చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే మనకు మధ్యస్థ నేలలు ఏవైతే ఉంటాయో దాంట్లో మీరు సోయాబీన్ కానీ వేసుకుంటా ఉన్నారు, దాంట్లో మీరు సేమ్ ఇదే విధంగా మీరు ఒక కే ఒక బ్యాగ్ అయితే మీరు ఒక బ్యాగ్ ఒక బ్యాగ్ కూడా మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే చల్లుకోవాలి. చల్లుకొని మీరు గుంటుకు కొట్టుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు సోయాబీన్ అలుకుంటా ఉన్నారో అప్పుడు మధ్యస్థ నేలలో మీరు ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా వేసుకోవచ్చు. దాంట్లో సల్ఫర్ మిక్స్ ఆల్రెడీ ఉంటుంది. సో మీరు దాంట్లో మనకు నత్రజని శాతం తక్కువ ఉన్నట్లయితే మీకు మీకు సోయాబీన్ మంచి గ్రోత్ కావాలనుకుంటే ఒక్కొక్క చేనులో మనకు పంట అనేది పెరగదన్నమాట. దాంట్లో మీరు నత్రజని శాతం మనకు ఇరవై పర్సెంట్ నత్రజని, ఫాస్ఫరస్ అయితే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. సో దాంతోపాటు మనకు సల్ఫర్ కూడా ఉంటుంది అన్నమాట. సో ఇవి ఈ కానీ మీరు మధ్యస్థ నేలలో వేసుకున్నట్లయితే మీకు చాలా బాగా పనిచేస్తుంది. సో దాని విధంగా మీరు డిఏపి కూడా వేసుకోవచ్చు. చాలామంది రైతులు డిఏపి వేసుకుంటారు అసలు. సో డిఏపి కూడా మీరు వేసుకోవచ్చు. సో మీకు మైక్రోన్యూట్రియన్స్ కానీ ఎక్కడైనా దొరుకుతూ ఉంటే మైక్రోన్యూట్రియన్స్ కూడా మీరు కలుపుకున్నట్లయితే కూడా మీకు మంచి పోషకాలు ఇచ్చినట్లు ఉంటుంది. మంచి జర్మినేషన్తో పాటు ఏదైతే మీకు ఏదైతే చెట్టు కూడా మంచిగా ఉంటుంది, కలర్ కావచ్చు. అదేవిధంగా మీకు నెక్స్ట్ నెక్స్ట్గా ఎప్పుడైతే మీరు మంచి పోషకాలు ఇచ్చినట్లయితే చెట్టు అవి మన రూట్స్ డెవలప్మెంట్ మంచిగా అవుతుంది. అదేవిధంగా కింద నుంచి మంచి పోషకాలు తీసుకుంటుంది. అన్న పదార్థ ఏదైతే మంచి మైక్రోన్యూట్రియన్స్ మీరు వేసినట్లయితే మంచి పోషకాలు తీసుకుంటుంది. మీకు ముందు ముందుగా ఎప్పుడైతే మనకు ఫ్లవర్ సెట్టింగ్ కావచ్చు, మీకు కాయ సెట్టింగ్ కావచ్చు, అదేవిధంగా గింజ వెయిట్ కూడా మనకు మంచిగా వస్తుంది అన్నమాట. సో ఇన్ని విధాలుగా అయితే మీకు ఈ ఏదైతే మీరు మధ్యస్థ నేలలో యూజ్ చేసిన ఎరువులు, అదేవిధంగా బలమైన యూజ్ ఏదైతే బలమైన నేలలో యూజ్ చేసే ఎరువులతో మీకు ఇన్ని విధాలుగా అయితే మనకు ఇంత విధాలుగా అయితే మనకు పనితనం పని అనేది చేస్తున్నాయి అన్నమాట చేస్తుంటాయన్నమాట. సో ఇవి మీరు కానీ వేసుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీరు కానీ ప్రతి సంవత్సరం ఏ ఎరువులు పోసి ఎంత దిగుబడి తీస్తారనేది కూడా కామెంట్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. Thank you watching this video.